కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు.కొత్తపల్లి గ్రామ సర్పంచ్ భవాని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో వైసిపి నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ సర్పంచ్ భవానీని సగౌరవంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో తమ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయామనే ఆవేదనతో సర్పంచ్ భవానీ వారి అనుచరుల వర్గం మొత్తం టీడీపీలో చేరడం జరిగిందన్నారు. వారితో పాటు నాయకులు వెంకటలక్ష్మి, హరి, వెంకటేశ్వరరావు తదితరులు కూడా టీడీపీ పార్టీలో చేరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి సత్యానందరెడ్డి, గాది రాజబాబు, సురాడ రాజు, నూతటి ప్రకాష్, వేమగిరి రాంబాబు, దుల్లా సత్యబాబు, కుక్కల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు భవానీ గారు, నాగేశ్వరరావు గారు, వెంకటలక్ష్మి గారు, హరి గారు, మెంబర్స్ వీరందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఏదైతే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చాక వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. ఈ పంచాయతీ నిధులన్నీ కూడా పక్కకు మళ్లించి పంచాయతీలో అభివృద్ధి లేకుండా వీరందరూ కూడా కొత్తపల్లి గ్రామానికి సేవ చేయాలని ఒక ఆలోచనతో, మంచి ఆలోచనతో వీళ్ళందరూ కూడా మరి ప్రజలు ఎన్నుకోబడ్డారు. వారికి ఏ విధమైన ఆర్థిక నిధులు లేకుండా జగన్మోహన్ రెడ్డి చేసి ఇవాళ గ్రామం అభివృద్ధి లేకుండా చేశారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో మా ప్రభుత్వంలో ఈ కొత్తపల్లి పంచాయతీలో ఏమైతే ఈ 5 ఏళ్ళు పనులు జరగలేదో ఆ అన్ని పనులు కూడా మరి సర్పంచ్ గారు భవానీ గారి ఆధ్వర్యంలో కొత్తపల్లి గ్రామం అంతా కూడా డ్రైనేజీలు కానీ, రోడ్స్ కానీ, ఇంకా ఏ పనులు ఉన్నా కూడా అన్ని పనులు కూడా పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది మాదని చెప్పి నేను తెలియజేస్తాను. అదేవిధంగా పొత్తులో భాగంగా మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. సర్పంచ్ గారు రావడం కొత్తపల్లిలో ఇంకా తెలుగుదేశం పార్టీ బలోపేతం అవుతూ జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి ఇంకొంత బలం అండగా కొత్తపల్లిలో మరి మాకు ఉంటుందని తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి సర్పంచ్ భవానీ గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మొత్తం పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చేస్తామని కూడా వాగ్దానం చేస్తాం.